పొద్దున్నే పేస్ట్ కోసం బడ్డీ కొట్టు వైపు పరిగెట్టాను. హైదరాబాద్లో మేము దిగింది ఇక్కడే కొండాపూర్లో ఉన్న ఎస్ఎస్ఆర్ ఐకాన్ సూట్స్లో. వచ్చింది కారు మీదే కదా, అందుకనే వెయిట్ మిషన్ కూడా తెచ్చేసుకున్నాము. నెమ్మదిగా నూట ఇరవై ఐదు కేజీల బరువు మీదకి వచ్చాను. ఇంకా టిఫిన్ తిందామని హోటల్ నుంచి బయటకు వచ్చి దగ్గరలోనే ఉన్న మధురం టిఫిన్స్కి వచ్చి పెసరట్టు ఒకటి తిన్నాను. అక్కడే ఉన్న జ్యూస్ షాప్లో అవకాడో ప్రోటీన్ షేక్ ఉంటే ఎప్పుడూ వినలేదే, కొత్తగా ఉందనిపించి ట్రై చేశా. దీన్ని ప్రోటీన్ పౌడరు అవకాడో కలిపి థిక్ మిల్క్ షేక్ లా చేసిస్తున్నారు. ఈజీగా కన్జ్యూమ్ చేయడానికి బాగుంది ఇది. మేము ఉంటున్న హోటల్ ఎదురుగానే ఒక చిన్న సెలూన్ ఉంది. హైదరాబాద్ లో పెద్ద పెద్ద సెలూన్స్ లో వర్క్ చేసిన ఇతను ఇప్పుడు ఇక్కడ చిన్న షాప్ పెట్టుకున్నాడు. ఇప్పుడు ఈ చుట్టుపక్కల వాళ్ళకి బడ్జెట్ ప్రైసుల్లోనే ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ ని అందిస్తున్నాడు. హెయిర్ కట్ గానీ తలకి మాలిష్ గానీ చాలా బాగా చేస్తాడు తిను. రూమ్ లో తినడానికి చాక్లెట్లు, బిస్కెట్లు, స్నాక్స్ లాంటివి కాకుండా ప్రోటీన్ బార్స్ ని ఆర్డర్ పెట్టుకున్నాం. వాటర్ టిన్ తెప్పించుకున్నాం కానీ ఈ బాటిల్స్ లో వాటర్ పోసుకోవడం కుదరక ఈ మగ్గు ఆర్డర్ పెట్టుకున్నాం. దీంతో పాటు ఈ గ్లాసులు కూడా ఇచ్చారు. దీంతో ఇప్పుడు టిన్నులోంచి వాటర్ బాటిల్స్ లో పోసుకోవడం చాలా ఈజీ అయిపోయింది మాకు. ఇంక ఈ మగ్గును మేము కారులోనే ఉంచేసుకుంటాం. అప్పుడు మేము ఎక్కడికి వెళ్ళినా ఇబ్బంది ఉండదు. ఇంకా మధ్యాహ్నానికి ప్రోటీన్ బారే ఫుడ్ అయిపోయింది నాకు. ఇంకా సాయంత్రం గచ్చిబౌలిలో ఉన్న ఆరోహ యాస్థెటిక్స్ కు డాక్టర్ కన్సల్టేషన్ కోసం వచ్చాను. ఇంకా డాక్టర్ గారితో మాట్లాడేసిన తర్వాత బయటకు వచ్చాక నేను అను తలా ఒక దహీపూరి తిన్నాము. ఆ తర్వాత ఎట్రియం మాల్కి వెళ్ళి ఫ్రెష్గా ఒక సలాడ్ బౌల్ తిన్నాను. అనుకి సలాడ్లు నచ్చవు, చికెన్లే నచ్చుతాయి. అదేంటో నాకు మాత్రం సలాడ్లు అంటే పిచ్చి. అనుకి ఇప్పటి వరకు చలికి ఆగే జాకెట్ లేదు. పక్కనే ఉన్న డెకత్లాన్కి వెళ్ళినప్పుడు ఇది నచ్చితే తీసుకున్నాము. ఈ చికెన్ ముక్కలు తినటం కోసమే మంచిగా ఉన్న సలాడ్ని కూడా నచ్చలేదని చెప్పింది. Eighty five percent dark chocolate ఇది. రోజుకి టెన్ టు ట్వంటీ గ్రామ్స్ మధ్యన తింటూ ఉంటే బాడీలో ఉన్న ట్రైగ్లిసరైడ్స్ తగ్గడంలో ఉపయోగపడుతుందంట. ఇంకా రాత్రికి గ్రీక్ యోగర్ట్ స్మూతీతో మన కడుపుకి విశ్రాంతినిచ్చాను.